ఇప్పుడు నా మొహాన్ని ముట్టుకోవాలని. అవునవును, చాలా సాఫ్ట్ గా ఉంది.
అంతే. ముక్కలు ఆయిల్ ఇది అందరూ. అక్క అది ఇదైవా. హాయ్ ఎవ్రీవన్, ఇదైతే నేను చేపలు తేడానికని మార్కెట్కి వెళ్తున్నానండి. సండే రోజు అనమాట. మొన్న సండే రోజు తీసానమాట ఈ వ్లాగు. అంటే మామూలుగా అయితే చికెన్ చేస్తాము. చికెను సరే ఈసారి చేపలు తెద్దాము, చాలా రోజులు అయిపోయిందండి చేపలు చేసి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు మార్కెట్ అంటే అసలు ఎలా ఉంటుందో కూడా తెలియదు, బయట నుంచి చూసేదన్నమాట. మా ఇళ్ళ కాడికి వస్తుంటాయి అమ్మేదానికి ఎప్పుడు కూడా. సరేలే ఇంటికాడ తీసుకుందాం అనుకున్నా కానీ రాలేదు. సరే 8:30 9 దాకా చూశాను, ఓకే అని ఇంక మా బాబుని తీసుకొని స్కూటీలో బయలుదేరామన్నమాట. ఇది మైపాడు గేట్ దాటిపోవాలండి. ఇక్కడ ఉంటుందన్నమాట చేపల మార్కెట్. ఇక్కడ ఉండే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అస్సలండి ఏమున్నాయంటే చేపలు అస్సలు భలే ఉన్నాయి రకరకాలు. ఇంకా మా బాబుని తీసుకొని బయలుదేరాను అనమాట. అక్కడ చూశాను అసలు రకరకాలు అండి. అసలు ఎక్కువ మన నెల్లూరు చేపలు ఫేమస్ కదా, నేను అవే తీసుకుంటాను ఎక్కువ. అంటే ముళ్ళు ఒకటే ఉంటుంది, బాగుంటుంది అనమాట టేస్ట్. పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకుంటే చాలా బాగుంటుందని అవే తీసుకున్నాను. ఇదేనండి చేపల మార్కెట్. ఇక్కడ ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది, మైపాడు గేట్ దగ్గర అనమాట ఇది. సో మా బాబుతోటి వచ్చేసి ఇంక ఈ పక్క స్కూటీ ఆ పక్క పార్క్ చేసేసి వెళ్ళామన్నమాట. అబ్బో అక్కడ ఇంక అసలు వల్ల కాలేదండి. నేను ఇదే ఫస్ట్ టైం కదా వెళ్ళడము. ఆ స్మెల్ నాలాగే ఎంతమంది అనుకుంటారో ఏమో కానీ ముక్కులు మూసుకొని వెళ్తున్నాను అనమాట. మా బాబు అయితే మమ్మీ నువ్వు వెళ్ళు నేను రానంటున్నాడు. సరే చిన్నంగా రా సాయి అని తీసుకొచ్చానమాట. అక్కడ చూడండి కింద దాంట్లో కూడా బతికున్నాయండి చేపలు టబ్లో. అవి మట్ట గుడిసెలు ఏదో అంటాము. మా చిన్నప్పుడు మా చెరువులో వచ్చాయన్నమాట. ఊరి దగ్గర చెరువులో పట్టేవాళ్ళు అనమాట. అలాంటి చేపలు భలే ఉండేయండి అవి కూడా. అలాగే ఇంకా ఇవి ఉన్నాయి కదా పీతలు, రొయ్యలు అన్నీ ఉన్నాయండి. అసలు నాకైతే అంతా తిరిగి షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ నేను తిరగలేకపోయానండి. ఆ స్మెల్ తట్టుకోలే. మరీ క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఏమి జనాలండి ఆ రోజు, అసలు ఫుల్ రష్ అనమాట. అసలు ఆ జనాలను చూస్తేనే నాకు ఎప్పుడెప్పుడు అవి తీసుకొని బయటపడిపోదామా అన్నట్టు నిందండి. ఇంక సరేలే అని సాయి చిన్నంగా ఎలాగోలా తీసుకొని వెళ్దాం రానా అని చెప్పి అలా చూసుకుంటూ ఒక ఆమె కాడికి వెళ్ళి తీసుకున్నామండి. కేజీ వచ్చి 120 రూపీస్ అంటండి చేపలు. చాలా బాగున్నాయి అన్నమాట. అది ఫ్రెషా కాదని ఎలా తెలుసుకోవాలంటే, చేపలు ఇక్కడ మొప్ప అంటాం కదా, చెవు కింద ఇలా ఎత్తి చూస్తే ఎర్రగా ఉండాలండి, బాగా రెడ్డిష్గా బాగా ఉండాలి, అప్పుడే ఫ్రెష్ అనమాట. ఇక్కడ చూడండి పీతలు కింద అన్నీ ఎన్ని ఉన్నాయో, అలా ఉంటే అవి ఫ్రెష్ చేపలు అనమాట. లేదంటే అవి అంటే దిమ్ముగా అదో రకంగా ఉంటుందన్నమాట. ఆ చేపలు అవి స్టాక్ అనమాట, అవి తీసుకోకూడదు. ఇక్కడ అదే ఎత్తి చూపిమని చెప్తున్నాను ఆమెకి, అవి వేయమంటున్నాను. అమ్మ నేను కూడా అవి చూస్తున్నాను అనమాట. ఏది మంచి చేప చూసి మనము తీసుకుందామని చెప్పి ఎత్తి చూసి ఇది కాదక్క అది వెయ్యి అని చెప్తే ఆమె మనం ఏది కోరుకుంటే వేస్తున్నారులేండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి అయితే చేపలు.
అన్ని 2 చేపలు తీసుకున్నానండి. 4 కేజీలు పడ్డాయండి 2. ఎళ్ళకెళ్ళకెళ్ళి ఇంక సరేలే అని 4 కేజీలు చేపలు తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. కేజీ 120 అండి. 120 రూపీస్ పెట్టేస్తే అప్పుడు 4 కేజీలు అంటే ఉంటుంది కదా. నేను అప్పుడు ఏం చేశానంటే మొత్తం ఒకేసారి చేసేయనులేండి. మొత్తం క్లీన్ చేసి అది నీట్గా అంతా చేసేసి సగం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొన్ని ముక్కలు అవి తీసేసి ఇంకోసారి వాడుకోవచ్చు కదా. మళ్ళీ మళ్ళీ వెళ్ళలేంలేండి అంత దూరము. ఆ మైపాడు గేట్ కాడికంటే అమ్మో చాలా అసలు ఆ మార్కెట్ తలుచుకుంటేనే నాకు అయ్యో అసలు నా వల్ల నాలాగే ఎంతమంది అనుకుంటారో తెలియదులే కానివ్వండి. కానీ తప్పదండి, కొన్ని కావాలంటే వెళ్ళాలి. అలాగే తీసుకొని వెళ్ళిపోతాను అన్నమాట. పట్టుకోవడం చూడండి, నేను చేపలను ఎలా పట్టుకున్నా దూరంగా. ఆ డ్రెస్ కిందంతా అయితే కాళ్ళన్నీ తడిచిపోయాయండి. అసలు డ్రెస్ అంతా వాటర్ అనమాట. కడిగే దగ్గర చాలాసేపు పట్టింది. కట్ చేసి ఇస్తారు కదా వాళ్ళైతే. మన ఈ చేపలు వీళ్ళు కొన్నాక నేను ఆడ పెట్టానమాట. అందరూ ఆమె పిలిచింది, కట్ చేసి ఇచ్చేవాళ్ళకి చెప్పండి అక్క అంటే, ఆమె వచ్చి సరసర సర అందరూ గుట్ల గుట్టలు ఎత్తుకొని పోతుంది. అయ్యో రామా, మావి కలిసిపోతాయేమో అమ్మ అంటే, లేదక్క మాకు గుర్తుంటాయి రండి రండి అని. అది ఆడే అరగంట ముక్కలు గంట పట్టిందండి అసలు. అమ్మ బాబోయ్ వల్ల అవ్వలేదు అసలు. సరే నీట్గా కట్ చేసి ఇచ్చారు. ఇంటికి వచ్చాక వాటిల్ని ఎంతసేపు వాష్ చేశానోనండి. అది వాష్ చేసే క్లిప్ మిస్ అయిందండి. అది తీసాను అనుకున్నాను కానీ అది సరిగా మిస్ అయిపోయింది, వీలవ్వలేదు. అంతే వాటర్లో ఉప్పేసి బాగా కడిగి, మళ్ళీ వాటర్తో 4-5 సార్లు కడిగి నిమ్మకాయ ఉప్పేసి ఫ్రెష్గా బాగా అన్నీ లోపల ఉండదంతా తీసేసి, అంటే వాళ్ళు ఎంత కట్ చేసినా కొంచెం లోపల అంతా ఉంటుందండి. ఆ పైన పులుసు అంటాం కదా, చేపలకు పులుసు ఉంటుంది కదా, అవి అంత నీట్గా వాష్ చేసి బయట కూర్చొని వాష్ చేసేయాలండి. లోపల షింకులో వాష్ చేశాను అనుకోండి, ఇంకా ఆ వాసన ఇంకా 2 రోజులైనా పోదండి షింకులో నుంచి. ఎంత వాష్ చేసినా ఆ షింక్ అలాగే ఉంటుంది. బయట ప్లేస్ ఉందిలేండి ఆ పక్క మాకు బయట పంచలో ఆ ట్యాప్ కాడ కూర్చొని నీట్గా వాష్ చేసి తెచ్చానండి. ఇది నెల్లూరు చేపల పులుసు చేస్తున్నానండి. మీకు ఎంతమందికి తెలుసో కానీ మా నెల్లూరులో అయితే ఫేమస్ అనమాట నెల్లూరు చేపల పులుసు. నీట్గా ఉప్పు, కారము, పసుపు సరిపడా వేసుకొని, నేను అందాసుగా చెప్తున్నాను, నాకు ఇంతని తెలియదు. నీట్గా కారం కొంచెం ఎక్కువే పడుతుందిలేండి చేపల పులుసుకి. నీట్గా బాగా కలిపి వాటిల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పుడు కూడా అల్లం పేస్ట్ యాడ్ చేయకూడదండి. అదే నెల్లూరు చేపల పులుసు యొక్క స్పెషల్ అనమాట. అల్లం పేస్ట్ వేస్తే ఆ టేస్ట్ మారిపోతుంది. అసలు చాలామంది అల్లం పేస్ట్ వేస్తారు, అసలు టేస్ట్ అసలు బాగోదండి అలాగ వేసుకుంటే. ఆ టేస్ట్ వేరేను, బాగోదని చెప్పను, కానీ ఈ టేస్ట్ ఒకసారి ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. నా మాట నమ్మండి, చూడండి కావాలంటే. అలా నీట్గా అంతా చేసి దాన్ని మొత్తం బాగా కలిపి పక్కన పెట్టేశాను. మనం ఎంతసేపు అయినా పెడితే అంత బాగా ఊరుతుందన్నమాట ముక్క. అసలు చాలా బాగున్నాయండి ఫ్రెష్గా ముక్కలైతే. అసలు మార్కెట్లో ఫుల్ రష్. అసలు ఎలా ఉన్నారంటే, అంటే ఏందో చికెన్ తినకూడదు అంటున్నారండి, ఏందో బర్డ్ ఫ్లూ అని వస్తుందని చికెన్కి బాగా పడిపోయిందనమాట. అందరూ చేపల మార్కెట్ మీదే పడ్డారని ఆడ అనుకుంటూ ఉన్నారనమాట. అయినా పర్లేదండి, కేజీ 120 రూపీస్ అంటే మేలేనండి. చాలా వరకు ఇళ్ళ కాడికి వస్తే 150, 180 చెప్తారండి కేజీ. ఒక చిన్న చేపే 150, 180 పడుతుందండి. అసలు ఏంటో ఇంత రేట్ అనిపిస్తుంది. అక్కడైతే పర్లేదు, రీజనబుల్గానే ఉంది. కొంచెం కష్టం అనిపించినా ముక్కులు మూసుకొని తెచ్చుకున్నామంటే ఒక 2 సార్లు చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని నీట్గా ఒకసారి ఇలా క్లీన్ చేసి మొత్తం ఒక బాక్స్లో పెట్టేశానండి. కొన్ని ముక్కలు మంచి మంచిగా తీసి మళ్ళీ మళ్ళీ ఇంక క్లీన్ చేయబడలేదు కదా. తర్వాత మనం చేసుకునే ముందు ముందు ఒక 2-3 అవర్స్ ముందే బయట పెట్టేసామంటే మనము శుభ్రంగా మళ్ళీ ఫ్రై కానీ పులుసు కానీ మనం ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. అదే మా బాబు కూడా చెప్తున్నాడు, కొన్ని ముక్కలు చేసి పెట్టు మమ్మీ, ఫ్రై చేసుకుందాం మమ్మీ అని. అప్పుడు టిఫిన్ కూడా చేయలేదండి, ఉదయం వెళ్ళిపోయాం కదా 8:30 కల్లా. ఇంకా వచ్చేసి దోశ పోస్తున్నాను. చట్నీ ఆల్రెడీ ముందు రోజు చేసి పెట్టాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టేసి వెళ్ళాను. ఇంకా అదేనండి నాన్ స్టిక్ కడాయి చెప్పాను, నాన్ స్టిక్ కాదు సారీ, ఐరన్ కడాయి చెప్పాను కదా. నా ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను, ఇండ్యూస్ వ్యాలీ కాస్ట్ ఐరన్ కుక్వేర్ అని. అసలు దోశలు భలే వస్తున్నాయండి. ఆ ముందు రోజు ఒక్కరోజు అంతా సీజనింగ్ చేశాను, అసలు ఏం అంటుకోకుండా నీట్గా వస్తున్నాయి. అయినా నేను ఎర్రగడ్డ రుద్ది పోస్తున్నాను, అసలు రుద్దాల్సిన అవసరం కూడా లేదు, నా కోసం ఊరికే రుద్దాను అనమాట, అంటుకుంటుందేమోనని. అయినా చాలా బాగా వస్తున్నాయి. దోశ పెనం అయితే భలే ఉందండి, నాకైతే భలే నచ్చిందనమాట. నీట్గా పల్లెటూరు మన చిన్నప్పుడు తిన్న దోశల్లాగా వస్తున్నాయండి. బాగా షాపుల్లో పోస్తారు కదా అలాగున్నాయన్నమాట. మనం ఎలాగైనా పోసుకోవచ్చు, పేపర్ దోశ కూడా పోసుకోవచ్చు. మాకు పాపలకి ఇలా ఇష్టమని పిల్లలకి అందుకని ఇలా పోస్తున్నాను అనమాట. అలా పోస్తూ ఉంటే మా పాప వచ్చేసి మమ్మీ మమ్మీ నేను పోస్తాను, తనకి ఇష్టమండి అలాగ పనులు చేయడము. సరేలే నాన్న అని చెప్పి ఇంక తనకు అప్పచెప్పేసి నేను ఇంకేరే పనులు చూసుకున్నాను అనమాట. ఇంక తనకేందంటే తను చిన్న చిన్న దోశలు శుభ్రంగా పోస్తుంది, అవి బాగా వస్తాయో రావోనని గమ్ముగునింది ఇన్ని రోజులు. తీరా బాగా వచ్చేసరికి ఇంకా మమ్మీ కారం దోశ కూడా పోసుకుంటాను మమ్మీ అంటుంది. సరే పోసుకోమ్మంటే శుభ్రంగా పోసుకొనిందండి. ఆడపిల్లలు అన్నీ చేస్తేనే కదా అనిపిస్తుంది. చాలా బాగా నీట్గా పోసుకుంటుంది అనమాట దోశలు. కారం దోశలు వాళ్ళ అన్నకి, వాళ్ళ అమ్మమ్మకి, ఆమెకి అందరు ముగ్గురు శుభ్రంగా వేసుకొని తిన్నారు. నాకేమో ఇడ్లీ ఉన్నిందండి నైటు, కొంచెం మిగిలిందనమాట ఇడ్లీ. సరే అని పక్కన అదిగోండి ఆ పాత్రలో ఆ ఇడ్లీ పెట్టేసి నీళ్ళు పోసి ఆవిరి మీద కొంచెం వేడి చేసుకుంటున్నాను అనమాట. ఆ ఇడ్లీ మనం తినేద్దాము, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, మనం అన్నీ వేస్ట్ అయిపోయాయో పొట్టకేసేస్తుంటాము, అది వేరే విషయము. అయినా బాగుంటుందండి ఇడ్లీ, ఏం చెడిపోదు. నైట్ మిగిలింది ఏదైనా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇడ్లీని అలాగే మళ్ళీ మార్నింగు ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసి ఇడ్లీల గిన్నె దాంట్లో పెట్టేసి మూత పెట్టేసి కొంచెం బాగా ఆవిరి మీద బాగా అయ్యేదాకా చేసామంటే నీట్గా ఉంటుందండి ఆ ఇడ్లీ. నేను శుభ్రంగా ఇడ్లీ తినేసేసాను, వాళ్ళు దోశలు కారం దోశలు తిన్నారనమాట. అదండి సండే మా రొటీన్ అలాగా స్టార్ట్ అయిందనమాట.
ఒక్కరు మాడిందండి దోశ. పాపం మా పాప మంట కొంచెం ఎక్కువ పెట్టిందనమాట తెలియక. మీడియంలోనే పెట్టాలండి ఎప్పుడు కూడా నాన్ స్టిక్కి, సారీ నాన్ స్టిక్ అని వస్తుంది ఐరన్ వాటికి. నేను కూడా స్టార్టింగ్లో హై పెట్టేశాను, మామూలుగా వీటికి పెట్టినట్టు నాన్ స్టిక్ వాటికి పెట్టినట్టు పెట్టాను. అసలు అవసరం లేదండి, మీడియం కంటే కూడా ఒక్కరు తగ్గిస్తేనే ఇంకా బెటరు. నీట్గా వస్తున్నాయి దోశలు అసలు. ఆ లెక్కన మనకి గ్యాస్ కూడా ఎక్కువ వేస్ట్ అవ్వదండి వీటిని వాడడం వల్ల. అదండి. ఇంకా చేపల కూరకు నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ పక్కన పెట్టేసి, పచ్చిమిరపకాయ వేయలేదులేండి, మా అమ్మ వేయొద్దనింది, నేనైతే వేసేదాన్ని ఇదివరకు. పాత వాళ్ళు ఆ పాతకాలంలో వేయరనమాట అసలు. నెల్లూరు చేపల పులుసులో అయితే పచ్చిమిరపకాయలు వేయరు దాంట్లో కూడా నాకు తెలిసి. ఇంకా ఆ మోడల్లోనే చేస్తున్నాను కదా, ఇంకా పచ్చిమిరపకాయలు ఏం వేయలేదు. ఇంకా అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఒక పొడి తయారు చేసుకోవాలండి దీనికి, లాస్ట్ చల్లుతామన్నమాట. ఆ పొడి కోసం కూడా అన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మంచి మంచి ముక్కలు ఒక 8 ముక్కలు తీసి ఒక బాక్స్లో పెట్టేశాను అనమాట. నేను ముందు ఆ ఐస్ క్రీమ్ డబ్బాలో వేసానండి, దాంట్లో పట్టలేదనమాట, చిన్న డబ్బా అయింది. ఇంకా సరేలే అని ఇంకా స్టీల్ది డబ్బా తీసుకొని దీంట్లో వేసేసి నీట్గా మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 1 మంత్ అయినా ఎక్కడికి పోదండి, నీట్గా ఉంటుంది. కాకపోతే మనం చేసేటప్పుడు ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి తీసి దాన్ని. అదండి విషయం అయితే. ఇంకా ఆ విధంగా చేసేసానమాట. ఆ రోజు నా సండే రొటీను. చాలా రోజుల తర్వాత చేపలు అనమాట. ఎన్ని రోజులైందో చేపల కూర చేసి నేను. అసలు ఈ మధ్య చేయలేదండి. పిల్లలకు కూడా ఇష్టంగా తినరు, కాకపోతే తింటారు కానీ ఇష్టంగా అనిపించదు అనమాట. ఇదిగోండి ఇవి మసాలాకి ధనియాలు, మిరియాలు, మెంతులు అనమాట. నేను ఉతారుగా వేసుకున్నాను. జీలకర్ర కూడా వేయాలండి, నేను దీంట్లో వేయలేదు, డైరెక్ట్గా వేపేటప్పుడు వేద్దామని అక్కడ పెట్టానమాట. ఇవన్నీ వేసి పొడి కొట్టి పెట్టుకున్నామంటే ఆ పౌడర్ మనము ఏ కర్రీలైనా వేసుకోవచ్చు. పులుసులు చేస్తాం కదా, ఒక చేపల కూరే కాదు, ఏ పులుసులు చేసినా కానీ దాంట్లో ఒక్కరు చల్లుకున్నామంటే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. అదండి. ఇంక తర్వాత చేపల కూర రెడీ అయినాక అవుతూ ఉడుకుతూ ఉంటే చూపిస్తున్నాను అనమాట. నీట్గా ఉడుకుతుంది. ఇక్కడ నేను కొత్తిమీర కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా దాని మీద చల్లామంటే ఫినిషింగ్ అనమాట, చాలా బాగా ఉంటుందని ఇంకా కొత్తిమీర కట్ చేసి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఆ పౌడర్ మటుకు కొంచెం చేసి పెట్టుకుని, ఇదేనండి పౌడరు చేసి పెట్టుకున్నామంటే ఏ కర్రీలో అయినా సరే, ఓన్లీ పులుసుల్లోనేనండి, మళ్ళీ పప్పు కూరలో వేయకూడదు, అది మెంతులు వేసి ఉంటాం కదా. లైట్గా చల్లుకున్నామంటే కమ్మంగా ఉంటుందండి రుచి, అసలు అంత టేస్ట్ వస్తుంది. ఇంకా మా అమ్మ కోసము మేము ఇంకా సంగటి చేసేసానమాట పక్కన కొంచెము. మా సాయి తినడండి సంగటి, ఇంకా రైస్ కూడా పక్కన చేసేసి కొంచెం అన్నం తీసి సంగటిలాగా చేశాను. ఇదండి చేపల కూర. చూసారా కలర్ అద్దరిపోయింది కదా, ఎంత బాగుందో చూస్తుంటే. ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాగా నోరు ఊరుతుందన్నమాట. భలే కుదిరిందండి కూర మటుకు, ఎక్సలెంట్గా కుదిరింది. ఎంత బాగా తిన్నారో పిల్లలైతేను శుభ్రంగా. ఈ సంకటి ముద్దని ముద్ద చేస్తుంటే రాలేదండి, కొంచెం లూజ్ అయింది. ఏదో వీడియో కోసం చూపిద్దామంటే అది ఫ్లాప్ అయిందనమాట. అబ్బా ఇది అయ్యేటట్లేదులే అని గిన్నెలో వేసేసి అలాగా అంతా చేయి తడుపుకొని దాన్ని అలా అలాగ ముద్దలాగా సర్దేశానులేండి, చూడడానికి కొంచెం లుక్ బాగుండాలని అలాగనమాట.
బాగుంటుంది కండి కాంబినేషను. మీకు ఎంతమందికి ఇష్టము రాగి సంగటి చేపల కూర పులుసు? ఖచ్చితంగా ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు నాకు తెలిసి. మాకైతే సూపర్గా అదే ఇష్టం అండి, అంత ఇష్టం. ఈ రెండు టేస్ట్ అయితే అద్దరిపోయింది రెండింటి కాంబినేషను. నాకైతే అవన్నీ కడిగి చేసి అంత అయ్యేసరికి అసలు ఆకలే చచ్చిపోయిందండి. అసలు ఆకలి ఇవ్వలేదు, కానీ వీళ్ళు తింటుంటే అసలు నా నోరు ఊరిందనమాట. మళ్ళీ నేను కూడా వేసుకొని వాళ్ళతోటి ఇంక స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలకి ముందు పిల్లలకి మా అమ్మకి వేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఇంకా అప్పటికే 1:30 అయిపోయిందనమాట టైం. ఇంకా అంతా చేసేసరికి అదేంటో తొందరగానే చేసేసారు అనుకున్నా కానీ తీరా టైం చూసేసరికి 1:30 అయిందండి. వేడి వేడిగా ఉందండి, కానీ చేపల పులుసు వేడి వేడిగా కంటే కూడా చల్లబడినాక సూపర్గా ఉంటుందండి. నైట్కి ఈవినింగ్ ఉంటుంది కదా, నైట్ అయితే సూపర్గా ఉంటుంది. బాగా చల్లబడినాక చిక్కబడుతుంది ఇంకా పులుసు. అప్పుడు వేడి వేడిగా తీసాను కదా, చిక్కబడలేదన్నమాట, కొంచెము లూజ్ లూజ్గా ఉంది. అది నైట్ అయితే భలే ఉన్నిందండి. ఆ టైంలో మామిడికాయ కూడా వేసానండి కూరలో, మీకు చూపించలేదు. మామిడికాయ అన్నీ వేస్తున్నాను. మామిడికాయ ఆ టచ్ అండి, సూపర్గా ఉంటుంది. మామిడికాయ వేయకపోతే టేస్ట్ రాదు. అదండి ఇంక ఈరోజు వ్లాగ్ సింపుల్గా అలా షూట్ చేశాను. Thank you so much for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.